హలో అండి, welcome back to my channel. వరలక్ష్మి వ్రతానికి కావలసిన ముఖ్యమైన వస్తువులండి ఇవి. నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే పూజ ఏ విధంగా చేసుకోవాలన్నది కూడా చెప్తానండి. అయితే మనకి ఈ యొక్క వరలక్ష్మి పూజకు కావలసిన ముఖ్యమైన వస్తువులు ఏంటో ముందుగా చూపిస్తాను. ముందుగా వరలక్ష్మి వ్రతానికి కలసం అండి. కలసం పెట్టుకోవాలి. కలసం అనేది ఆనుమై ప్రకారం వస్తుంది. ఆనుమై ఉంటే కనుక కలసం పెట్టుకోండి. ఆనుమై లేని వాళ్ళైతే అమ్మవారి పటాన్ని పెట్టుకుని పూజ చేసుకోవాలి. ఆనుమై ఉన్న వాళ్ళందరూ కూడా కలసానికే పూజ చేయాలండి. ఆ కలసానికి కావలసిన వస్తువులు వచ్చేసరికి కొబ్బరికాయ, కుంకుమ, పసుపు, అక్షింతలు, గంధము, మనకి ఒక కాయిన్, తర్వాత మామిడాకు, గాజులు, ఓ బ్లౌజ్ పీస్, అలాగే జావిద్ పౌడర్, ఒక చెంబు. ఇవైతే మనకి కలసానికి కావాలండి. మనం పూజ అంతా కూడా కలసానికే చెయ్యాలి. అలాగే బంగారపు రూపు కొనుక్కున్న వాళ్ళు కానీ, రూపు ఉన్న వాళ్ళు కానీ ఆ రూపుని కలసానికే వెయ్యాలి. అలాగే ఈ బ్లౌజ్ పీసు, అలాగే అమ్మవారి కలసానికి వేసిన గాజులు కూడా మనమే ధరించాలి. ఇవి కలసానికి కావాల్సిన వస్తువులు. అలాగే అమ్మవారికి మనకి తాంబూలం ఇస్తాం కదండి, వాయినం అంటారు. ఈ వాయినం వచ్చేసరికి పెద్ద ముత్తైదుని పిలిచి ఇవ్వాలన్నమాట. తాంబూలం అంటారు దీన్ని, వాయినము అంటారు. అలాగే మనం లేకపోతే బ్రాహ్మణుల కన్నా ఇవ్వచ్చు. అందులో ఏమెయ్యాలి అంటే గనక మనకి శనగలు, గాజులు, బ్లౌజ్ పీస్, అలాగే తాంబూలం, అరటిపళ్ళు, తమలపాకులు, చిల్లర పైసలు, వక్క. ఈ విధంగా తాంబూలం, 2 పువ్వులు. అలాగే మనం ఇవి ఏంటంటే మనకి అమ్మవారికి 9 ముళ్ళు, అలాగే 9 పోగులు, 9 పోగులతో తాడు చేసి 9 ముళ్ళుతో ఈ విధంగా అయితే చేతికి తోరణం, 9 పోగులతో మెల్లోకి తాడు, ఈ విధంగా అయితే ఇవైతే పెట్టి, అలాగే 12 కుడుములు, మన కుడుములు చేశాక 12 కుడుములు ఇందులో పెట్టుకుని దీన్ని అయితే వాయనం కింద పెద్దవాళ్ళకి ఇవ్వాలి. ఇంకా అమ్మవారి వరలక్ష్మి వ్రతానికి అంటే అమ్మకు పూజ చేయడానికి కావాల్సిన వస్తువుల్ని నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. అయితే తర్వాత వచ్చేసరికి అమ్మ పూజకు కావాల్సినవి ముందుగా సాంబ్రాణి అండి. సాంబ్రాణి కణికలు కానీ లేదా సాంబ్రాణి పౌడర్ కానీ బొగ్గులు చేసేసుకునే విధంగా చూసుకోండి. ఎక్కువ అమ్మవారికి సువాసన అంటే ఇష్టము. తర్వాత పసుపు, కుంకుమ, హారతి కర్పూరం బిళ్ళలు, దీపారాజనకి ఆవు నెయ్యి, ఆవు నెయ్యి ఒత్తులు, అలాగే అద్దం అండి. అద్దం పెట్టుకోవాలి. అద్దం అంటే అలంకరణ అంతా అయిపోయాక అమ్మని పీట మీద కూర్చోబెడతాం కదా, అప్పుడు అద్దం అమ్మవారి ఫేస్ అద్దంలో కనపడే టైప్లో మనం ఆ పొజిషన్లో అయితే అద్దాన్ని పెట్టుకోవాలి. అలాగే విఘ్నేశ్వరుని పసుపు వినాయకుడిని చేయడానికి చేస్తాం కదా, వినాయకుడికి నైవేద్యం కింద పెట్టడానికి బెల్లం ముక్క, అలాగే అమ్మవారి ఒక చిత్రపటం, లక్ష్మీదేవి చిత్రపటం, అలాగే వరలక్ష్మీదేవి వ్రతకల్పం పుస్తకం. మీకు పుస్తకం చదవడం వచ్చిన వాళ్ళందరూ కూడా వీలైనంత వరకు పుస్తకం చదువుకునే అమ్మవారి పూజ చేసుకోండి. ఇంకొక విషయము, మనకి పుస్తకంలో వినాయకుడి పూజ ఉండదు. మనం ఫస్ట్ పసుపు వినాయకుడిని పెట్టుకుని పసుపు కుంకుమ అక్షింతలతో పూజ చేసుకుని బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకుని వినాయకుడి హారతి ఇచ్చేసి అప్పుడు మనం ఈ వ్రతకల్పం చదువుకుంటూ వరలక్ష్మి పూజను అయితే చేసుకోవాలి.
ఇంకా అమ్మవారికి పువ్వులు, అరటిపళ్ళు, అమ్మవారికి పూజానంతరం కొట్టడానికి కొబ్బరికాయ, అలాగే కొన్ని ఆవు పాలు, ఈ విధంగా అయితే కొన్ని ఆవు పాలు, ఈ విధంగా అయితే మనం పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకోవాలండి. అలాగే అరిటాకు మనకి అమ్మవారి నైవేద్యం అనంతరం నైవేద్యం పెట్టడానికి అరిటాకు, అమ్మవారి యొక్క పీటను అలంకరించడానికి మనకి కొంచెం వరిపిండి కూడా కావాలి. వరిపిండితో పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని వరిపిండితో ముగ్గు పెట్టుకుని అప్పుడు అమ్మవారి చిత్రపటాన్ని అయితే ఆ పీట మీద పెట్టుకుని అప్పుడు ఆవు నేతితో దీపారాధన చేసి పూజనైతే మొదలు పెట్టాలండి. ఇంకా ప్రసాదాలు వచ్చేసేసరికి మనకి పరమన్నం మెయిన్ ఇంపార్టెంట్ అండి. అమ్మకి చాలా ఇష్టము. క్షీరసాగరంలో అమ్మ పుట్టింది అంటే పాల సముద్రంలో అయితే అమ్మ పుట్టింది అనమాట. అందుకుని పాలతో చేసిన వస్తువులు, తీపి వస్తువులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి మనం పరమన్నం అంటే చాలా ఇష్టం అనమాట. క్షీరన్నం అని పరమన్నం అని అంటారు. అది మెయిన్ ఉండాలి. తర్వాత మీ యొక్క ఓపిక. అలాగే మనం దీంట్లో పెట్టడానికి అంటే వాయనంలో పెట్టడానికి 12 కుడుములు కంపల్సరీ చేయాలి. మిగిలిన వస్తువులన్నీ కూడా శనగలు వచ్చేసరికి ఉడకపెట్టకూడదండి. అంటే నైవేద్యం పెట్టుకోవడం ఏమైనా మీరు ఉడకపెట్టి పెట్టుకోవచ్చేమో కానీ మనకి ఇవి ఈ విధంగా వాయనంలో వేసే మటుకి పచ్చి ఇవి నానబెట్టిన శనగలు అయి ఉండాలి. తర్వాత ఇంకా మీ ఇష్టం అండి, 3 రకాలు కానీ, 4 5 రకాలు కానీ, లేదా 9 రకాలు కానీ, లేదా 11 రకాలు కానీ, ఇలా మీకు నచ్చిన రకాలు మీకు ఓపిక కొద్దీ నైవేద్యాలు అమ్మకి పెట్టుకోవచ్చు. ఇంకా పూజ విషయం వచ్చేసరికి నేను చెప్పాను కదా, ఫస్ట్ వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి పూజను చేసుకోవాలి. పూజలో మళ్ళీ తోరణ పూజ ఉంటుందండి. తోరణ గంధి పూజ అని చెప్పి మనకి ఇందులో పెట్టే అంటే వాయనంలో పెట్టే తోరణమే కాకుండా ఎగస్ట్రా ఇంకో తోరణం చేసుకోవాలన్నమాట. పూజ చేసుకోవాలి దానికి. దీనికి మనం దీంట్లో పెట్టేదానికి పూజ చేయకూడదు. ఇదంతా సపరేట్ ఇలా ప్లేట్ అంతా పక్కన పెట్టుకోవాలి. ఇదేమి పూజలో పెట్టవసరం లేదు. దీన్ని వాయనం అంటారు. ఈ వాయనము మన పూజలో పక్కకు పెట్టేసుకోవాలి. ఏమి లక్ష్మీదేవికి మనం ఏమి సమర్పించము. ఇదంతా కూడా పూజ చేసే బ్రాహ్మణుడికి కానీ లేకపోతే పెద్ద ముత్తైదు అంటే లక్ష్మీదేవి పేరు చెప్పుకుని ఇవ్వడానికి మనం ఒక ముత్తైదుకి ఇచ్చే ఇదనమాట వాయనం అనమాట. ఇదంతా కూడా ఒక సపరేట్గా ఒక పక్కకు పెట్టుకోవాలి. అది దీంతో పాటు మనం వేరేది ఒకటి చేసుకోవాలి. 9 పోగులతో 9 ముళ్ళతో ఈ విధంగా ఇదైతే చేసుకోవాలన్నమాట. తోరణం అంటారు. తోరణ పూజ ఉంటుంది. ఒక్కొక్క ముడికి ఒక్కొక్క బొట్టు పెట్టుకుని పూజ చేసుకుని ఈ యొక్క తోరణాన్ని మన పూజలో ఆ మంత్రం ఉంటుంది ఈ పుస్తకంలో. అది మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఆ మంత్రాన్ని చదువుకుంటూ మన యొక్క కుడి చేతికి ఇది కట్టుకోవాలి. అలాగే మనం కలసానికి రూపు వేస్తాం కదా, ఒకవేళ రూపు రేపోయినా సరే ఇలాంటిది ఇంకోటి అంటే ఇది ఇలాంటివి రెండు చేసుకోవాలన్నమాట. 9 పోగులతో మెల్లోకి కూడా చేసుకోవాలి. రూపు ఉంటే రూపును వేయండి. ఒకవేళ బంగారపు రూపు లేకపోతే కనుక ఇలా ప్లేన్ అయినా పర్వాలేదు. అది మనం కలసానికి వేస్తాం కదా, ఆ కలసానికి వేసింది మనం మెల్లో కట్టుకోవాలండి. భర్త చేత అంటే హస్బెండ్ చేత అయితే మనం కట్టించుకోవాలి. మన పూజ అయినంతరము హస్బెండ్ చేత ఈ తాడు కట్టించుకుని ఈ తోరణం కట్టించుకుని చేతికి అప్పుడు అక్షింతలు వేసి వాళ్ళ దీవెనలను తీసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే పూజ చేసుకోవాలండి. వరలక్ష్మి పూజ అనేది అమ్మవారి అనుగ్రహం కోసం చేసుకుంటాము. సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు అన్నీ ఇస్తుంది ఆ తల్లి. భక్తి శ్రద్ధలతో చక్కగా పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఉంటానండి ఇక, బాయ్ బాయ్.